గాయస్, ఇప్పుడే ముద్దనూరు రైల్వే స్టేషన్కి వచ్చాం జమ్మలమడుగు నుంచి. యాక్చువల్గా అయితే ఆర్టీసీ బస్సులో రావాల్సింది, ఆర్టీసీ బస్సు లేట్ అవుతుంది అనే ఉద్దేశంతో ఇక్కడ ట్రైన్ మిస్ అవుతుంది అనమాట. ఇప్పుడు 8:30కు రాయలసీమ ఎక్స్ప్రెస్ ఉంది. ఇక్కడ టికెట్ తీసుకొని గుంతకల్లు దిగాలన్నమాట. ఇప్పుడే జస్ట్ ముద్దనూరు రైల్వే స్టేషన్కి వచ్చామన్నమాట. ఇది ముద్దనూరు రైల్వే స్టేషన్. ఇక్కడ టికెట్ తీసుకోవాలన్నమాట. రాయలసీమ ఎక్స్ప్రెస్ డైరెక్ట్ గుంతకల్లు బుకింగ్ అనమాట. టికెట్ తీసుకుంటున్నాను ఇప్పుడు. ఛార్జ్ వచ్చేసి 75 రూపాయలు అనమాట జనరల్. ఇప్పుడు ముద్దనూరు రైల్వే స్టేషన్ అనమాట. సో ఎప్పటికప్పుడైతే జర్నీ అప్డేట్స్ అయితే వస్తుంటాయి.
Rayalaseema
Guntakal railway station దిగుతానే పక్కనే రైల్వే కోచ్ రెస్టారెంట్ ఉంటుంది. 10:30 11 టైంలో ఆ రైల్వే కోచ్ రెస్టారెంట్లో మాత్రమే ఫుడ్ ఉంటుంది అనమాట. రైల్వే స్టేషన్ అయితే టిఫిన్ ఉంటుంది చూడండి. బయట టిఫిన్ సెక్షన్, రైల్వే కోచ్లో ఫుడ్ అనమాట. చూడండి ఒకసారి ఎలా ఉందో, ఎంత క్లారిటీగా ఉందో చూడండి. మన హోటల్లో ఎలా ఉంటుందో అలా ఉంది చూడండి. లోపల మా వాడైతే మెనూ చూస్తున్నాడు, బాగా ఆకలి మీద ఉన్నాడు కాబట్టి. వెజ్ నాన్ వెజ్ ఐటమ్స్ అన్నీ ఉంటాయన్నమాట. నేను ఆ టైంలో రైల్వే స్టేషన్ దిగుతానే మా ఇద్దరికి కూడా చాలా ఫుల్ ఆకలి అవుతుంది. ఎప్పుడు మధ్యాహ్నం తినేదే. సో స్టేషన్ బయటనే రైల్వే కోచ్ రెస్టారెంట్ ఉందన్నమాట. రెస్టారెంట్లో ఫుడ్ చేయడానికి అయితే వచ్చాము అనమాట. సో వెజ్ బిర్యానీ అయితే
ఫోటో పెడతాను.
ఇప్పుడే వేడి వేడి వెజ్ బిర్యానీ సర్వ్ చేస్తున్నారు చూడండి.
ఆ సినిమా గ్రేవీ అంటున్నాడు.
గ్రేవీ, ఆనియన్స్, మజ్జిగ. సో ఇప్పుడే వేడి వేడిగా వెజ్ బిర్యానీ.
ఎందుకంటే గుడికి వెళ్తున్నాం కాబట్టి ముక్కలు తినకూడదు. అది ఓకేనా?
వెజ్ బిర్యానీ అయితే చాలా ఎక్సలెంట్గా ఉంది, బాగుంది, క్వాలిటీ క్వాంటిటీ కూడా ఉంది, ధర కూడా తక్కువే. ఎప్పుడైనా వస్తే కన్నా గుంతకల్లు రైల్వే కోచ్ రెస్టారెంట్లో మీరు భోజనం చేయండి, ఎందుకంటే చాలా అద్భుతంగా ఉంది.